శ్రీ గురు చరిత్ర అధ్యాయం నలభై ఎనిమిది. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. స్వామి, ఈ గాంధర్వపురంలో శ్రీగురుడు ఇంకేమి చేశారో చెప్పండి అని కోరిన నామక నామధారకునితో సిద్ధుడు ఇలా చెప్పారు. నాయనా, ఆ భగవంతుడు ప్రతిరోజు స్నాన అనుష్ఠానాలను మఠం నుండి బయలుదేరి సంగమానికి వెళ్ళి వస్తుండే వారని చెప్పాను కదా. అప్పుడు గాంధర్వపురంలో పర్వతేశ్వరుడనే ఒక వ్యవసాయదారుడు ఉండేవాడు. అతడు గుత్తకు సాగు చేసుకునే పొలం సంగం నుండి మఠానికి వెళ్ళే దారిలో ఉండేది. అతడు నిత్యం మొదట మఠంలో శ్రీగురుని దర్శించుకొని పొలానికి వెళుతుండేవాడు. శ్రీగురుడు మఠం నుండి సంగమానికి వెళ్ళేటప్పుడు, తర్వాత మఠానికి తిరిగి వచ్చేటప్పుడు కనిపెట్టి పరుగున పోయి ఎంతో శ్రద్ధాభక్తులతో కొద్ది రూపం కొద్ది దూరం నుండే ఆయనను నమస్కరించుకొని పోతుండేవాడు. కొంతకాలం శ్రీగురుడు అతనికేమీ పలకరించకుండా అతని భక్తి శ్రద్ధలను గమనిస్తుండేవాడు. ఎంతకాలమైనా అతడేమీ కోరడం లేదని గమనించిన శ్రీగురుడు ఒకరోజు అతను నమస్కరించగానే, నాయనా, నిత్యం నీవింత శ్రద్ధాభక్తులతో మాకు నమస్కరిస్తున్నావే, మా నుండి నీకేమి కావాలో చెప్పు అన్నారు. ఇంతకాలానికి తన తనకంటే అవకాశం వచ్చినందుకు పర్వతేశ్వరుడు ఎంతో సంతోషించి చేతులు జోడించి, బా బాబు, నా పొలాన్ని స్వామివారు ఒకసారి చూసి అక్కడ తమ పాదం పెడితే మాకు మేలవుతుందని నా ఆశ అన్నాడు. స్వామి, నాయన, నీ పొలంలో ఏమి పైరు వేశావని అడిగాడు. అతడు, అయ్యా, ఈ సంవత్సరము జొన్న వేశాను. రోజు మీకు నమస్కరించుకుంటుంటే చేను బాగా పెరుగుతున్నది. ఇప్పుడు ఇప్పుడిప్పుడే ధాన్యం పాలు పోసుకుంటున్నది. తమ దయ వల్ల రెండు నెలల్లో అది కోతకు సిద్ధమవుతుంది. కనుక మీ అమృత దృష్టితో ఆ చేనును చూస్తే మాకింత అన్నం పెట్ట పెట్టిన వారవుతారు. ఎవరో శూద్రుడు ఏదో చెప్పు చెప్పు చెప్పుడులే అని తలచి నా మాట త్రోసిపుచ్చవద్దు. మీరే మా పాలిట రక్షకులు అని ప్రార్థించారు. శ్రీగురుడు సరే పద చూసి వద్దామని చెప్పి అతనితో కూడా చేను వద్దకు వచ్చారు. ఏపుగా పెరిగిన పైరును కలజాస్తూ, ఏమిరా, మేము చెప్పింది చేస్తానంటే ఒక్క మాట చెబుతాను అన్నారు. ఆ రైతు, తండ్రి, మీ మాట జవదాటుతానా? మా క్షేమం కోరి చెప్తా చెప్పేవారు మీరుగాక మరెవరున్నారు? మీరొక మాట చెప్పిన తర్వాత నాకు వేరొక తలంపు ఉండదు. స్వామికి తెలియనిది ఏమున్నది? గుర్వాజ్ఞ విషయంలో నాకు మరో ఆలోచన లేదు అన్నాడు. ఆ మతి అతి అతివరేణ్యుడు, అలా అయితే మా మాట మీద నమ్మకముంచి మేము మధ్యాహ్నపు ఇటు వెళ్ళేలోపు ఈ చేనులోని పైరంతా కోయించు అని చెప్పి సంగమానికి వెళ్ళిపోయారు. ఆ పాలిగాపు వారి ఆజ్ఞను అక్షరాల పాటించదలిచి వెంటనే ఊరిలోనున్న ఆ పొలం ఆ స్వామి వద్దకు వెళ్ళి ఆ ముందటి సంవత్సరం అతనికి చెల్లించిన ప్రకారమే ఈ సంవత్సరం కూడా గుత్త చెల్లిస్తానని పైరు కోయడానికి అనుమతి పత్రం ఇవ్వమని కోరారు. కానీ ఆ ఏడాది పైరు ఎప్పటికంటే ఎక్కువగా పెరగడం వలన ఆ స్వామి అందుకొప్పుకొనలేక ఆ ముందటి సంవత్సరం కంటే రెట్టింపు గుత్త చెల్లించినట్లు చెల్లించినట్లు ఒప్పించుకుని ఆ ప్రకారమే కాగితం వ్రాయించుకుని పైరు కోతకు అనుమతిచ్చాడు. ఆ కాపు వెంటనే కూలీలను పిలుచుకుని పొలం వద్దకు వెళ్ళాడు. పైరుకు ఇంకా పాలు పట్టే సమయంలోనే అతడు కోత కోయిస్తున్నాడేమి అని కూలీలు గూడా ఆశ్చర్యపోయారు. కానీ తనకు కూలీ దక్కుతుందన్న తాప తలంపుతో పనిలో దిగారు. అంతలో ఆ సంగతి తెలిసి అతని భార్యాబిడ్డలు నెత్తి నోరు మొత్తుకుంటూ వచ్చి అతనికి అడ్డుపడ్డారు. వాళ్ళని పొమ్మని ఎంత చెప్పినా వాళ్ళు అడ్డు తొలగకపోయేసరికి అతడు వాళ్ళ మీద రాళ్ళు రువ్వసాగాడు. వాళ్ళు భయపడి పరుగున న్యాయ న్యాయాధికారి వద్దకు వెళ్ళి, మహాప్రభూ, మా వాడికి దయ్యం పట్టిందో ఏమో కాని కుంకిలింకా ముదరకముందే పైరు కోయిస్తున్నాడు. వద్దని అడ్డుపోతే మమ్మల్ని రాళ్లతో కొడుతున్నాడు. ఎవరో సన్యాసి చెప్పిన మాటలు విని పంటకొస్తున్న పైరే చేతులారా పాడు చేస్తున్నాడు. ఇంకొక నెల రోజుల్లో చేతికొస్తున్నది. మేం మేము ఆశపడితే ఆ కాస్త ఇలా నాశనమైపోతున్నది. మీరైనా అతన్ని నిగ్రహించండి అని గొల్లున ఏడ్చారు. ఆ న్యాయాధికారి, మీరు నాతో చెప్తే నేనేమి చేయగలను? ఏమైనా చేయగలిగితే యజమానే చేయగలడు. అతనితో చెప్పుకోండి అని చెప్పి వారిని పంపివేశారు. వాళ్ళు అప్పుడు ఆ పొలం యజమాని వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నాడు. అతడు, వాడి ఇష్టం, వాడేం చేసుకుంటే నాకెందుకు? కిందటి సంవత్సరం కంటే రెట్టింపు గుత్తా నాకిచ్చేలా వ్రాయించుకున్నాను. అయినా మీరింత గోల పెడుతున్నారు గనక మా మనిషిని పంపి వాడిని వారించడానికి ప్రయత్నిస్తాను. మీరు వెళ్ళండి అని చెప్పి ఒక మనిషిని పంపాడు. ఆ మనిషి పొలం వద్దకు వెళ్ళి అడ్డు చెప్పగానే ఆ సేద్యగాడు, ఏమయ్యా, కాగితం వ్రాయించుకున్న ప్రకారం యజమాని నా నుండి ధాన్యం తీసుకోవాలే గాని నేనేం చేసుకుంటే అతనికెందుకు? ఆయనకు ఇవ్వవలసిన ధాన్యం మా ఇంటి గాదెలోనే ఉన్నది. అది చాలకుంటే వాడికి బదులు చే వాడికి బదులు చెల్లించడానికి నా దగ్గర కావలసినన్ని పశువులున్నాయి కదా అని చెప్పి అతన్ని వెనుకకు పంపివేశాడు. ఇంతటితో అంతటితో యజమాని ఊరుకున్నాడు. పర్వతేశ్వరుడు పైరు కోత త్వర త్వరగా పూర్తి చేయించుకుని కొడవళ్ళు కట్టు కట్టించి అవతల పెట్టించి శ్రీగురుని స్మరిస్తూ ఆయన సంగమం నుండి మఠానికి వెళ్లే దారిలో ఆయన రాకపై రాకకై ఎదురు చూస్తూ కూర్చున్నాడు. కొద్దిసేపటికి అటుగా వస్తున్న శ్రీగురునికి అతడు నమస్కరించి వారికి పొలం వద్దకు తీసుకుని వెళ్ళి ఆ కోసి ఆ కోసి వేసిన పైరు చూశాడు స్వామి. అది చూసి ఆశ్చర్యం నటిస్తూ, అయ్యో, నువ్వు అనవసరంగా పైరంతా కోసి వేయించావే. నేనేదో పరిహాసంగా అంటే అన్నంత పని చేశావే. ఎంత పని చేశావయ్యా? పాపం, ఇప్పుడు నీ జీవనమెలా? యజమానికి ధాన్యం ఎలా ఇస్తావు? అమాయకుడా, పంటని పైరు కోసి అంతా వ్యర్థం చేశావు కదా అన్నారు. కానీ పర్వతేశుడు కొంచెమైనా జంకకుండా ఆయనకు నమస్కరించి, స్వామి, నాకు గురువాక్యమే ప్రమాణము. అదే మాకు శ్రీరామ రక్ష. మీరుండగా మాకేమి భయం అన్నాడు. అతని విశ్వాసానికి శ్రీగురుడు లోపల లోపల సంతోషించి, నీకు అంత దృఢమైన విశ్వాసం ఉంటే అలానే అవుతుందిలే అని నిర్వికారంగా మఠానికి వెళ్ళిపోయాడు. ఆ కాపరి కూడా శ్రీగురుడు కనుమరుగయ్యే వరకు తదేకంగా ఆయనను చూసి నిశ్చయంగా ఇంటికి వెళ్ళాడు. దారిలో అతన్ని చూసిన వారంతా ఎన్నెన్నో మాటలన్నారు. కానీ అతడేమీ పట్టించుకోలేదు. పర్వతేశ్వరుడు ఇల్లు చేరేసరికి అతని భార్య తన తనకా సంవత్సరం నో నోటి వద్ద కొచ్చిన కూడు పాడైపోయిందని బోరు బోరున ఏడుస్తుంది. అతడు మాత్రం ఎంతో నిర్భరంగా ఆమెతో, ఓసి వెర్రిదానా, నీ నువ్వలా ఏడవకూడదు. ఆ గురుదేవుల వాక్తే మన పాలిట కామధేనువు. వారి మహిమ మూ మూఢులకేమి తెలుస్తుంది? ఆయన సాక్షాత్ పరమేశ్వరుడే. మనకాయన పెన్నిధిలా దొరికాడు. వారి దయ ఉంటేనే అందరం సుఖంగా బతకగలం. మామూలుగా పండవలసిన పంట కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ఆయన ప్రసాదిస్తారని నాకు నమ్మకమున్నది అని చెప్పి ఆమెను ఓదార్చాడు. అతని మాటలు విన్న ఇరుగు పొరుగు వారందరూ చోద్యం చూడవచ్చి అతని మూఢ విశ్వాసానికి నివ్వెరబోయి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఒక వారం రోజులు గడిచాయి. ఎనిమిదో రోజు నుండి విపరీతమైన చలిగాలి వీచనారంభించింది. దానివల్ల చుట్టుపక్కల చేన్లన్నీ వాలిపోయి తాలు ధాన్యం ఏర్పడింది. దానికి తోడు ఆ పుష్పమాసంలో భారీ ఎత్తున అకాల వర్షం కురిసింది. అంతటితో మిగిలిన పైర్లన్నీ పూర్తిగా పాడైపోయాయి. కానీ పర్వతేశుని పొలంలో మాత్రం కోయబడిన పైరు మొక్కల పొదల నుంచి ఒక్కొక్క మొక్కకు పది పదకొండు చొప్పున పిలకలు వచ్చాయి. పైరు ఏపుగా పెరిగి అమితంగా పండింది. అది చూసిన వారందరూ నిర్ఘాంతపోయారు. అతడి భార్య కూడా అమిత సంతోషంతో తన భర్త కాళ్ళ మీద పడి, అయ్యో, తెలియక నేనెంతో గొడవ చేసి నీ మనసును ఎంతగానో నొప్పించాను. తెలివి తక్కువ వలన ఏమేమో నోటికొచ్చినట్లు మాట్లాడాను. చివరికి ఆ మహానుభావుని కూడా నిందించాను. అదెంత తప్పో ఇప్పుడు తెలుసుకున్నాను. అదంతా మనసులో పెట్టుకోక నన్ను క్షమించని ప్రాధేయపడింది. అప్పుడు ఆ భార్యాభర్తలు ఆ పొలానికి నమస్కరించుకొని భూమి పూజ చేసి శ్రీ గురుని వద్దకు వెళ్ళి ఆయన పాదాల మీద పూలు వేసి నమస్కరించుకున్నారు. స్వామి నవ్వి, ఏమిటి విశేషం అన్నారు. ఆ దంపతులు నమస్కరించి, స్వామి, మీ దయ వలన మేము కోరిన దానికంటే ఫలితం ఎంతగానో ఎక్కువ వచ్చింది. మిమ్మల్ని మించిన కామధేనువు సత్యమూర్తి భూమి మీద ఇంకెవరు ఇంకెవరున్నారు? అమృతం వంటి మీ మాట అందరూ వినదగిందే. అది ఏ అందరి పాలిట పెన్నిది. మీ చూపు పాపులను కూడా పావనం చేయగలదు. పర్వతేశుని భార్య, స్వామి, నేను తెలియక మొ మొదట ఏమేమో అన్నాను. మన్నించి మమ్మల్ని మీరు ఎప్పుడూ ఇలానే కాపాడాలి. మీరు మాకు దిక్కు. మేము ఎల్లప్పుడూ మిమ్మల్ని ఇలాగే కొలుచుకునేలా అనుగ్రహించండి అని విన్నవించుకున్నది. తర్వాత ఆ దంపతులు స్వామికి నీరాజనం ఇచ్చారు. వారి భక్తిని చూసి సంతోషించి శ్రీగురుడు అఖండ శ్రీరస్తు అని ఆశీర్వదించి వాళ్ళను పంపివేశాడు. ఆ దంపతులు ఎంతో సంతోషానికి ఇంటికి వెళ్ళారు. నెల గడిచేసరికి పర్వతేశుని పంట పండి కంకులు అద్భుతంగా బయటకొచ్చాయి. నిజానికి ఆ ముందటి సంవత్సరం కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ధాన్యం పండింది. ఆ కాపు ధాన్యం నూర్చి రాశి పోసి ఆ స్వామి వద్దకు పోయి, అయ్యా, చూశారా, స్వామి దయ వలన పైరెంత బాగా పండిందో. మీకు కూడా మన మనం ఒప్పందం చేసుకున్న దానికంటే ఎక్కువే ఇస్తాను, తీసుకోండి. అయినా నాకు ఇంకా ఎక్కువగా పండింది కనుక మనమిద్దరం చెరిసగం తీసుకోవడం న్యాయమని నాకు అనిపిస్తుంది. మీరు వెంటనే వచ్చి మీ భాగం మీరు తీసుకుపోండి అని చెప్పాడు. కానీ ఆ స్వామి ధనాశకు లోబడక ధర్మానికి అంటిపెట్టుకొని తాను ఒప్పందం చేసుకున్న దానికంటే కొంచెం కూడా ఎక్కువ తీసుకోవడానికి అంగీకరించలేదు. అది నీ భక్తి శ్రద్ధలకు మెచ్చి శ్రీగురుడు ప్రసాదించింది కనుక అదంతా నీకే చెందాలి అన్నాడు. అప్పుడు రైతు రాజుకు చెల్లించాల్సిన భాగం వేరుగా తీసి ఆ సంవత్సరం పంటలు నాశనమై అలమటిస్తున్న బ్రాహ్మణులకు కొంత దానమిచ్చ ధాన్యమిచ్చాడు. అటుపైన మిగిలినదంతా బండ్ల మీద వేసి ఇల్లు చేరు చేర్చుకున్నాడు. నామధారక, శ్రీగురుని మహత్యం ఎంతటిదో చూశావా? గురుభక్తే అభీష్టాలన్నింటినీ ప్రసాదించగలదు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః.